తదుపరి శ్రీకృష్ణుని ప్రవేశము. శ్రీకృష్ణుని పాత్రధారిగా శ్రీ భవన ఋషి కళానికేతన్ ప్రధాన కార్యదర్శి, మధుర గాయకులు, తన యొక్క గాత్రం ద్వారా మంత్రముగ్ధుల్ని చేసేటువంటి గౌరవ శ్రీ Poloju raju గారు శ్రీకృష్ణ పాత్రధారిగా వేంచేస్తున్నారు. జై బోలో సరస్వతి మాతా కీ, జై బోలో జగజ్జనని మాతా కీ. గోవిందో.
కొద్దిగా గరం నీళ్ళు, గరం నీళ్ళు కాదు, వేడి సాధారణ.
మృదంగము, తాళము.
గణపతయే.
మీరు కొద్దిగా ఎటన్నా ఒక దిక్కు తిరిగి కూర్చోండి. ఎటన్నా ఒక దిక్కు మంచిగా కూర్చోండి, కూర్చోండి. కార్యక్రమం ఆద్యంతం వీడియో రికార్డ్ అవుతుంది.
దేవకీ దేవి గర్భజననం, గోపీ గృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాదిహరణం, కుంతీ సుతాపాలనం, ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం, శ్రీకృష్ణలీలామృతం.
మహారాజా, తొందర తొందర నాటకం బయలుదేరు.
శ్రీవత్సాలంకృతుడనురానే శ్రీ రుక్మిణిలోలుండనురా. శ్రీవత్సాలంకృతుడరానే శ్రీ రుక్మిణిలోలుండనురా. శ్రీవత్సాలంకృతుండరానే శ్రీ రుక్మిణిలోలుండనురా. దేవకి దేవసుదేవ కుమారుడ భావజనకుడను ననుగనరా. దేవకి దేవసుదేవ కుమారుడ భావజనకుడను ననుగనరా. హరహర దేవకి దేవసుదేవ కుమారుడ దేవకి దేవ, దేవకి దేవసుదేవ కుమారుడ భావజనకుడను ననుగనరా. సరసిజ నేత్రుడ సన్ముని మిత్రుడ పరమ పవిత్ర చరితుడరా.
ఆ సరసిజ నేత్రుడ సన్ముని మిత్రుడ పరమ పవిత్ర చరితుడరా. కరుణారస సంవరిత హృదయుడను కమనీయాంకిత గాత్రుడరా. శ్రీవత్సాలంకృతుండరానే వారధి. ఓ సూత్రధారి.
తొందర కదా హలో తొందర సభ.
ఓయ్ సూత్రధారి,
ఈ సభ జరిగినాను కార్యార్థం పెట్టిదో మీరు తెలియజేసిన నా చెవులార విని విందామని మనసు.
ముందుకు రండి.
సూత్రధారి, ఈ విశ్వమంతయు పరివ్యాప్తమై ఉన్న నేను నా చరిత్రను ఇంకనూ కూడా నీకు తెలియజేశాను కదా.
చెప్పాలి స్వామి, చెప్తేనే ఈంతం.
గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. గోపరిపాలుడ గోపరిపాలుడ ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. తాపస వంద్యుడ ద్వారక నిలయుడ పరమ పవిత్ర చరితుడరా. తాపస వంద్యుడ ధర్మ పరక్షణ తాపస వంద్యుడ నిలయుడరా. దారుని శ్రీముట్రాజు పల్లె పల్లె హారునికి ప్రియమిత్రుడరా. దారుని శ్రీముట్రాజు పల్లె పని హారునకు ప్రియమిత్రుడరా. కోరి విట్టనారాయణ పూరిన సంపద నిచ్చదరా. శ్రీవత్సాలంకృతుండరానే శ్రీ రుక్మిణి శ్రీవత్సాలంకృతుండరానే శ్రీ రుక్మిణిలో నుండనురా. సూత్రధారి ఓ వారధి. వారి సూత్రధారి, ఆహా
మహానుభావ, అయ్యా బాంచోరి మహానుభావ, నీ శౌర్య పరాక్రమం నీ తేజస్సు, నీ రూపము, నీ లావణ్యము, నీ
అడుగుమురా సూత్రధారి. ఆహా ఆహా ఆహా. మరి ఎట్లా అనుకుంటే సూత్రధారి?
అదే నాకు ఇప్పటిదాకా వీళ్ళే ఇప్పుడే నిలబడ్డది. నీ పేరేమి స్వామి? ఏదో గిత్త అనుకున్నా, పచ్చ పచ్చకాలే అనుకున్నా, ఒక ఆయన మంచిది.
ఆహా ఆహా. సూత్రధారి, శ్రీమద్ ద్వారకాధీశుండను, దేవకీ వసుదేవ కుమారుండను, రుక్మిణీ మనోహరుండను, గోపికాలోలుండను, మన నామంబు <laughs> శ్రీకృష్ణ పరమాత్ముడు అందరు కదా సూత్రధారి.
అయ్యా ఆహా స్వామి.
జై బోలో శ్రీకృష్ణ భగవానికి.
అయితే దేవా, మీ సభాస్థలికి రాను కార్యార్థమేమి?
ఆహా ఆహా
మీరు ఏ కార్యార్థ నిమిత్తమై ఈ సభాస్థలికి వచ్చిదరో అతడి ఆనందించిన మా శౌలాల విన్నాం.
ఆహా ఆహా ఆహా.
ఎందుకు స్వామి, ఏం బాధ?
నేను ఎందుకు వచ్చినానో, నా రాక కారణం ఏమిటో అడుగుతుందిగా. ఆహా, చెప్పుదును కదా సూత్రధారి. పరమసకుడగు నా యొక్క భావమరది, పరమసకుడగు నా యొక్క భావమరది, అర్జునుడు పాశుపతాస్త్రంబు వందగోరి తపము చేయుట కన్నిటకు తరలి వచ్చే, తపము చేయుట నిటకు తరలి వచ్చే నా తనిని నే పరీక్ష చేయనెరగుచుంటి.
అయితే దేవా, ఏమంటివి?
ఆహా
మీ యొక్క బావయ్యకు మీ యొక్క అర్జునుడు ఇంద్రకీలాద్రి పోయి శంకరుడు మీద ఘోర తపస్సాచరించి పశుపదాశ్రములకు బయలుదేరాడు.
ఆహా. అవును కదా. ఆహా,
కానీ నీకు కించెత్తైనా పోయేటప్పుడు చెప్పలేదా స్వామి?
చెప్పకనే పోయాను కదా సూత్రధారి.
అబ్బో, వీరిద్దరు బాబా మధ్య ఇద్దరు
నేను పరమసకుడని నేను అతని శ్రేయస్సును కోరుతాను, కానీ అతను చెప్పకనే పోయాను కదా సూత్రధారి.
ఎందుకంటే శనివారం శనివారం అమాస నాడు బాగానే కలుసుకుంటారా మీరు?
కావున నేను ఇప్పుడు నా పరమసకుడు అర్జునుడు పాశుపతాస్త్రం కొరకై ఇంద్రకీలాద్రికి ఏదిస్తున్నాడు కదా, కాబట్టి అతని యొక్క నిశ్చలతను, నిగ్రహ శక్తిని పరీక్షించటకు నేను ఒక మాయ చేసేదాన్ని.
అవును స్వామి. ఆహా. అయితే ఆయన్ని పరీక్షించడానికి నీకు చెప్పకపోవడం ఒక కారణం, ఆయన పరీక్షించ చేయడానికి ఒక చేస్తావా?
ఆహా ఆహా అవును.
ఏంది అయ్యా చేసేది ముందన్నా?
ఆహా, నేను ఒక స్త్రీ రూపాన్ని దాల్చి పరమసకుడకు నా యొక్క భావమరిది ఆ కిరీటి హృదయంబున మోహంబు గావించి అతనికి ప్రయాణ భంగము కల్పించదు.
ఓహో, స్త్రీ రూపం దాల్స్తావు. ఆహా. ఆహా. అయ్యో, అంతేనా?
వింటున్నావా సూత్రధారి?
ప్రయా
అతనికి మోహంబు కల్పించి ప్రయాణ భంగము కల్పించదను. నేను ఈ విధానమును కాసేపు ఆనందించెదను.
దేవాది దేవ.
నేను క్షణములో స్త్రీని అయ్యెదను, క్షణములో పురుషుడను అయ్యెదను. కానీ చివరికి నా పరమశివుడొకటి నా కిరీటికి నేను విజయమునే చేకూర్చెదను కదా సూత్రధారి.
దేవాది దేవ.
పాయి మాం శివ శంభో శంకర, నన్ను పాలించు భక్తవా శంకర. పాయి మాం శివ శంభో శంకర, నన్ను పాలించు భక్తవా శంకర.
శంకర.
దెయ్యనుచు వేడి నానురా, నా దిక్కు నీవని నమ్మి నానురా. ఓహో, సర్వము నీ వంటి కంటిరా, కాల గర్వహరణ మాయటిరా. పాయి మా శివ శంభో శంకర, నన్ను పాలించు భక్తవా శంకర. ఓహో, నువ్వు తీరున పోసి నాదురా, మా కన్న తల్లివి నీవే నీదురా. పన్నంగ వరుడవు నీవే రాసు పనుడవైందురనిరా. పాయి మాం శివ శంభో శంకర, నన్ను పాలించు భక్తవా శంకర. పుట్టదు పెళ్లి మా మందిరపు పనుడవై నిన్ను విందురా.
మనం మాత్రం ఇల్లంత దూరమే, ఆ యొక్క ఇంద్రకీలాద్రి ఎంతో దూరమున్నది. కానీ నా మనము మాత్రం ఎందుకో ఇది సరైన ప్రదేశం కాదని స్వామి.
పరమేశ్వర, ఆపద్బాంధవ, ఈ అరణ్యము చూస్తుంటే నేను తపస్సు చేయుటకు చాలా మృగాలు, సింహాలు అవుపడుతున్నాయి కదా. కటకరుద్యమైనట్టి, కటకరుద్యమైనట్టి కఠిన భూమి తపమాచరించుట తగు సమయము కాదే. ఆశ్చర్యము కరము దోచే ముందుకే గదను.
దేవా!
మంత్రివర్య, అవును కదా,
నీవు అను విధముగానే ఇది మాత్రము తపస్సు చేయుటకు సరైన ప్రదేశము కాదు నా మనసుకు తోచున్నది.
అవును కదా,
కావున ముందుకేగిన కొంత దవ్వేగిన ప్రదేశము సద్భావన కలిగి సత్ప్రదేశము కలిగి లేవు కానా ముందుకు పోదాం స్వామి.
అవును మంత్రివర్య, ఇక్కడ మృగములు.
కానీ ముందు చూసిన చీమలు దూరని చిట్టడవులు, కాదులు దూరని కారండవులు.
అవును కదా, అవును.
కానీ నాకెందుకో భయాందోళన వచ్చింది స్వామి.
ఆహా, నాకైతే ఈ మృగాలు పాములు, బుసకొట్టు పాములు అవపడుతున్నాయి మంత్రివర్య.
పోదామంటవా? నాకు కూడా పోతున్నా పెద్ద పెద్ద గోతున్నాయి.
అంతేనా? ఆహా మంత్రివర్య, అది కొంతకు సింహములు నాకు ఎదురుగా అది గదిగో సింహములు నాకెదురుగా వస్తుండే. నాకు శరములు కొట్టి బెదరోన. ఏ మంత్రివర్య,
అబ్బా మనగాని అంటే మనగాని
ఆ సింహములు పెద్ద పెద్ద సింహములు అవపడుతున్నాయి కదా.
అయ్యా, నేను కూడా వచ్చా, నేను కూడా వచ్చా.
ఏం కొట్టావు?
నేనా
సింహం కొట్టావా? ఏం కొట్టావు?
ఏ సింహం జర్ర దానికంటే జర్ర చిన్నది,
చిన్న, ఇంకా చిన్నదే ఉంది. తొండ పిల్లల
తొండ పిల్ల కంటే జర్ర పెద్దగుంది.
ఎల్కనారా?
ఏ ఎలకగాడ పెద్దది, నన్ను చూడగానే పెట్టిన.
ఏంటది ఊసలేలా?
ఊసరే ఊసరే, నువ్వు పెద్ద పెద్ద కొడతా, నీ బుడ్డ బుడ్డ ఎలకంగా పట్టుకొస్తా.
ఏ మంత్రివరా, గురి చూసి బలములు వరే. గురి చూసి బలముల ధరిలో సాధించరాను. గురి చూసి బల్లెముల దరి దరి సాధించరాను.
అయ్యా, లొటపిట్టలు ఒంటెలు ఇగో కిందంగా అవి కూడా, అవి కూడా ఉంటాయి బావా.
ఏం పడ్డాయి ఇంకా? మంత్రివర్య, ఇంకా చూడుగా, చెల్లా చెల్లరముల చెదరా కొట్టేనాను.
కంటారు.
చెల్లా చెల్లము చెల్లా చెల్లముల వాలి చెల్లా చెదగొట్టేదాను. ధరను రాసు పెళ్లి ధవలాంగుని మాయలు. ధరణి రాదు పెళ్లి ధవలాంగుని మాయలు.
ఎరుగాజాలను ఇట్టి వాక్యములు.
ఏమో.
ఆహా.
వాయ్యా. వాయ్యా, నేను మా ఇంటికి పోక ఇప్పటికీ 6 నెలలు అయింది.
ఇంటి ఒక.
ఇంటికి పోక. నీ దండం పెడితే 6 నెలల సంది నువ్వు జీతం ఇచ్చేయలేదు, నేను తీసుకుంది లేదు. నీ జీతం అంటే లేకు లేకు ఆ ఇంటికి పోకు నువ్వు కూడా అన్యాయం స్వామి.
మంత్రివర్య.
ఏం చేద్దాం వాయ్యా, నాకైతే కాళ్ళు పూస్తున్నాయి. ఓరన్న ఇష్ట బాగోడు.
ఆహా. మంత్రివర్య, ఆహా, ఇంతవరకు హిమాలయ ప్రాంతమునకు చేరవచ్చు.
ఆ హిమాలయం వచ్చిన వాడు పోతుంది గుట్ట.
అది అల్లనే ఇంద్రకీలాద్రి అవపడుతుడేను మంత్రివర్య. కానీ మంత్రివర్య, ఈ వనశోభము మిగుల నా మనసులో ఏదో ఆహ్లాదం కలుగుతుండే.
ఒక పుట్టుక పుట్టాక అందం ఉండదు. అందమైన.
ఆహా. మంత్రివర్య, అందమైన రమ్యరథమైన చక్కదనములు ముప్పు కాసరములు ఇట్టి శోభనము, ఇట్టి శోభనము ఒన్నింత తగులే తప్పము మనపించగ.
యోగ్యమైన.
ఇక్కడ తపము చేయుటకు నాకు మంచిగా అవుతుంది.
అయితే ఈ ప్రదేశం మాత్రం తమ శాసించినట్టు తగిన ప్రదేశం అంటుంది కదా.
అవును కదా.
అయితే ఇక్కడే కదా స్వామి.
నువ్వు కూర్చోవాలా ఈడ?
ఏం చేస్తా? నేను నువ్వో మాట్లాడతాను. నేనేమన్నా కుక్క పిల్లలు పందులు ఏమైనా ఉంటే నేను కొట్టుకొని తింటా.
మా చూపించము కదా, ఇక్కడ కూర్చున్నా.
పోదాం స్వామి, పోదాం. టకా, టకా, టకా.
పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి అత్యంత కఠినమైనటువంటి తపస్సును ఆచరించడానికి ఇంద్రకీలాద్రి పర్వతం వైపు హిమాలయ పర్వతాల అంచుల వరకు అర్జునుడు ప్రయాణం చేస్తూ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని పఠించి తపస్సు చేయడం ద్వారా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా దేవా, జగన్నాటక సూత్రధారి, మీ యొక్క ప్రాణసఖుండు, మీ యొక్క సచివుండు, మీ యొక్క హితుడు, వారిని సలహాలు ఇచ్చినట్లే ఇచ్చి వారి యొక్క ఏకాగ్రతను పరీక్షించడానికి ఎంతటికి సంక్లిష్ట స్థితికి సిద్ధమయ్యారు స్వామి.
అయినా చివరకు విజయమునే చేకూర్చదు కదా సూత్రధారి.
సంతోషము స్వామి.
అయితే ఇప్పుడు నువ్వు సీను దాచుకొని అడ్డం పోతా ఉంటావు.
అవును.
ఏమో మరి సేటు సేటు అంటున్నావు మీ బావ.
పరీక్షిస్తాను కదా తన యొక్క పరీక్షిస్తారు.
అయ్యా నాదా సూత్రధారి, వారి యొక్క సారథి, సచివుడు, సకుండు, వారి బావగారైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు రాబోయే సంగ్రామంలో, కురుక్షేత్ర సంగ్రామంలో పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి గాను వ్యాస భగవానుని సూచన మేరకు మరి ప్రోత్సహించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు వారి యొక్క పోరాట పటిమ, వారి యొక్క ఏకాగ్రతను పరీక్షించడానికి ఇంద్రకీలాద్రి పర్వతంపై ఘోర తపస్సు ఆచరిస్తున్నటువంటి అర్జున్ని పరీక్షించడానికి శ్రీకృష్ణ భగవానుడు మోహిని అవతారంలో వారి యొక్క ఏకాగ్రతను భంగము చేయడానికి శ్రీకృష్ణ భగవానుడైనటువంటి సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రధారి అయినటువంటి ఆ జగన్నాటక సూత్రధారి మోహిని అవతారంలో ఆ యొక్క అర్జునుని పరీక్ష చేయటానికి ఇంద్రకీలాద్రి వైపు వేంచేయుచున్నాడు.
స్వామి. అయ్యా. అవు. అవును.
దేవాదిదేవా
సూత్రధారి,
మీరు మోహిని అవతారంలో ఆ యొక్క ఇంద్రకీలాద్రి పర్వతంపై తపస్సును ఆచరిస్తున్నటువంటి అర్జున్ని తపోభంగం కలిగించడానికి మోహిని అవతారంలో వెళుతున్నారా స్వామి?